ఓ ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన దర్శి ప్రజల అండదండ నిండుగా నీకుండగా, సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.
syera tv ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. gottipati lakshmi నామినేషన్ కార్యక్రమంలో nancharapuram వాసులు ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి gottipati lakshmi సోమవారం భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో కురిచేడు మండలం nancharapuram గ్రామానికి చెందిన జనసేన, తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కాపు యువత, మహిళలు భారీగా పాల్గొన్నారు. ర్యాలీలో భాగంగా బెజవాడ బెబ్బులి వంగవీటి మోహన్ రంగా, ఆయన తనయుడు వంగవీటి రాధ, దర్శి తెదేపా కూటమి అభ్యర్థి gottipati lakshmi ఫోటోలతో కూడిన ప్లకార్డులు ప్రదర్శిస్తూ తెదేపా అభ్యర్థికి మద్దతు తెలిపారు. జై వంగవీటి రంగా, జై జై వంగవీటి రాధ, జై జనసేన, జై జై తెలుగుదేశం పార్టీ అంటూ నినాదాలు చేశారు.